హత్యా రాజకీయాల్లో గనుడు చంద్రబాబు నాయుడు ఎక్కడ చూసి ఆ రాష్ట్ర చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎంతమంది హత్యా రాజకీయాలు గురైనా మనం అంతా చూస్తూ ఉన్నాం ఆదంలో మరేగౌడు ఉదాహరణ ఉదాహరణకు చెప్తా ఉన్నాను ఇలాంటివి ఎన్నో రాష్ట్రంలో జరిగినాయి ఎన్నో రకాలుగా వాళ్ళ అప్పట్లో మల్లల బాబుజేన్ ఆయన ఆయన పాత్రికేయుడు ఆయన ఆయన్ను కూడా ఆ రోజుల్లో హత్య చేసే పరిస్థితి ఉంది ఈ విధంగా ఆయన చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమాలు ఎందుకంటే ఆ కుయూత్తులు కుతంత్రాలు చేసే విషయంలో చంద్రబాబు నాయుడు అనుకో జనని చెప్పేసి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నాను చరకులుబా నారాయణ రెడ్డి అదే తెలుగుదేశం పార్టీ ఆయనలోనే మన కర్నూలు జిల్లాలోని చిరకులుబా నారాయణ రెడ్డిని అంతా చేసిన కార్యక్రమం పరిస్థితి ఉంది గతంలో ఈరోజు ఇన్నివన్నీ ఇవన్నీ కూడా ఉన్నాయని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఏమంత దాషామాషిగా వీళ్ళేదో ఏమీ లేదులే అనుకునే పరిస్థితి కాదు వీళ్ళు చేసే రాజకీయాలు చూస్తూ ఉన్నారు వీళ్ళు చేసే అరాజకాల చూస్తూ ఉన్నారు అధికారంలోకి రావాలని ఎన్నో రకాల ప్రయత్నం చేస్తా ఉన్నారు ఏదున్నా ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తూ ఉన్నారని కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయంటే భయప్రాంతం చేయాలి ఎలక్షన్ లోపల ఇవన్నీ ఇలాంటివన్నీ కుయుక్తులు కుతంత్రాలు చేసి ప్రజలు భయప్రాంతం చేసి ఓటేసే కానీ కూడా చేసే పరిస్థితి తీసుకురానికి ఆలోచన వీళ్ళు ఉంది ఎవరు కూడా ప్రజలు భయపడే పరిస్థితి లేదు ప్రాణం ఎప్పుడైనా పోతుంది ఈ రోజు కాకపోతే పోతుంది ఏం ఆలోచన చేసే పని లే ఏ విధంగానైనా పోవచ్చు అంతేగాని ప్రాణానికి భయపడి ఈరోజు ఏది కూడా చేయలేరు అనుకునే పరిస్థితి మాత్రం చంద్రబాబు నాయుడికి ఉండాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఎన్ని ఎన్ని ప్రయత్నాలు చేసా జగన్మోహన్ రెడ్డికి భగవంతుడి రక్ష ఉంది ప్రజలు అండ ఉంది అది గుర్తు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఇలాంటివన్నీ ప్రతి వారు ఖండించాలా ప్రతి పార్టీ ఖండించాల మీరంతా కూడా ఇలాంటివి జరుగుకోకుండా ముందే మనం జాగ్రత్త పడితే ఇక ముందు జరగకుండా ఉంటాయని చెప్పేసి కూడా నేను అన్ని వర్గాల వాళ్ళని అన్ని కూడా కోరుతూ ఉన్నాను ఇలా జరగడాదని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ నిన్న జరిగిన సంగతి మన ముందుకు చంద్రబాబు నాయుడే ఈ కుట్రలో భాగంగా ఉన్నాడని కూడా గట్టిగా చెప్తా ఉంటాను ఇలాంటి పరిస్థితులు వస్తా ఉన్నాయంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తర్వాత లోకేష్ అందరూ రెచ్చగొట్టే ప్రసంగాలు ఇవ్వడం జరుగుతుంది చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం ఈ విధంగా ఈరోజు రెచ్చగొట్టినారు కాబట్టి ఇంత ధైర్యంగా నిన్న దాడి చేశా అని చెప్పేసి కూడా ఖచ్చితంగా చెప్పడం జరుగుతూ ఉంది ఇలాంటి వాళ్ళని ప్రజలు కోరుతా రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నాను తరిమి తరిమి కొట్టాలని చెప్పేసి కూడా మేము అందరం కూడా తెలియజేస్తాం ఇలాంటి వాళ్ళ పరిపాలన పద్నాలుగేళ్ళు చూసినాం ఆ పద్నాలుగేళ్ళ పరిపాలన కంటే ముందు కూడా అదే విజయవాడలోనే చంద్రబాబు నాయుడు భాగస్వామితోనే గంగాన చేయించిన పరిస్థితి కూడా ఉంది ఎందుకంటే ఇలాంటివన్నీ ఆలోచన వచ్చేది ఒక చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది దానికి తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ దానికి తగ్గట్టుగా లోకేష్ కూడా ఎందుకంటే ఎర్రబుక్ అనే ఒక చెప్పడం చేద్దాం ఎర్రబుక్లో నాచుకుంటా ఉన్నాను రేపు అధికారం వచ్చిన వెంటనే అందరి మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ విధంగా ఈ ఆలోచన ఉన్న వాళ్ళని రాష్ట్ర ప్రజలు అభిమానిస్తారా తరింపొడతారా అనేది కూడా చెప్ప చెప్ప ఆలోచించాలని చెప్పేసి కోరుకున్నా కోరుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే దాడిని ప్రతి వారు ఖండిస్తూ ఉన్నారు పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రి వాళ్ళు కూడా ఖండిస్తూ ఉన్నారు అయినా చంద్రబాబు నాయుడు వాళ్ళ అనుకో ఎవరు కూడా దీని మీద సరైన స్పందన లేదని కూడా ఎందుకంటే వాళ్ళ పాత్ర ఉంది కాబట్టే ఈరోజు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి ఇంత అరాజకాలు జరిగే పరిస్థితి ఎలక్షన్ల వరకు ఉంటాయి ఎక్కడ చూసినా దాడులు ఎక్కడ చూసినా గలాటలు అన్నీ కూడా ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి ఏదేమైనా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఇలాంటి వాళ్ళని తరంగొట్టాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు మే పదమూడో తారీఖున ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని రాష్ట్రం నుంచి తరం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది గతంలో కూడా ఇంతమంది ముఖ్యమంత్రి పరపాలి కూడా ఏ రోజు కూడా ఇలాంటి ఆలోచన లేవు ఈ చంద్రబాబు నాయుడు ఆలోచనలు ఇవన్నీ కూడా చెప్పేసి చెప్పేసి చెప్తా ఉన్నా దీనికి తగ్గట్టుగా తోడుగా పవన్ కళ్యాణ్ కూడా అదేవిధంగా మాట్లాడతారు రెచ్చగొట్టే మాటలు మాట్లాడతారు ఏమన్నా అవసరమయ్యేది మీరు ఏం చేస్తారు ప్రజలకు ఇస్తామని చెప్పేసి ఆలోచించుకోకుండా ఇలాంటి ముఖ్యమంత్రి మీదే ఈరోజు దారులు చేయించే పరిస్థితి ఉందంటే ఇంకా సామాన్య ప్రజలకి ఏ విధంగా మా మా వాళ్ళకి రక్షణ ఉంటాయని చెప్పేసి కూడా ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇప్పుడు జరిగిన సంఘటన మీరు బాగా ఆలోచించాలి ప్రజలంతా కూడా చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది ఇలాంటి దుర్మార్గులైనటువంటి వాళ్ళని క్షమించడానికి ప్రజలు కోరుతాను ఎందుకంటే ఓటుతోనే మీరు సరిం కొట్టాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది ఇలాంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి కూడా ఎప్పుడు ఊహించలేదు ఎవరు కూడా ఎంత ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి ఇంత పెద్ద ఎత్తున బస్సు యాత్రలో పాల్గొంటున్నటువంటి ప్రజలు చూసి ఓచుకోలేక వంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఏదో అనుకున్నారు జగన్మోహన్ రెడ్డికి ఎంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఆదరణ ఉందో చెప్పేసి ఆలోచన చేసే పరిస్థితి కూడా ఉంది ఏదన్నా ఈరోజు ఆదరణ చూసి ఊర్వలేకనే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ అందరూ కూడా ఈరోజు కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇవన్నీ కూడా చేయిస్తే భయపడతాడేమో జగన్మోహన్ రెడ్డి భయపడి పశ్చాత్తం వదిలేస్తాడని చెప్పేసి అనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పిరికివాడు కాదు ధైర్యంగా ముందు పోయే మనిషి జగన్మోహన్ రెడ్డికి అంతే మీరంతా కూడా ఎన్ని విధాలుగా కుదిర్తుల కుతంత్ర పైన జరిగే ఏం లే ధైర్యంగా ప్రజలే పోతాడు ఏ విధంగా కూడా ఇలాంటి ప్రాణానికి భయపడే పరిస్థితి లేదు ఏదన్నా మీకు భయం ఉండొచ్చేమో కానీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వాళ్ళకంతా ఏమంటున్నా తెలుసా రోజు వాళ్ళంతా జెడ్ కేటగిరీ కావాలి అందరూ జెడ్ కేటగిరీ కావాలంటారు లోకేష్ గారు జెడ్ కేటగిరీ ఇష్టం ఏ ఇంతకి దాడం ఏమైనా ఉందని చెప్పేసి నేను అడుగుతా ఉంటాను ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి జెడ్ కేటగిరీ కావాలని చెప్పేసిన పరిస్థితి ఏదైనా ఉందా మగాన్ మాదిరిగా ముందుకు పోతా ఉన్నాడు ప్రజలు అందం ఉంది ప్రజలే నాకు తోడని చెప్పేసి ప్రజలు నమ్ముకొని ముందుకు పోతా ఉన్నాడు మన ఈ చేసే పరిస్థితి ఏముంది ఈయనకి జట్ కేటగిరి కావాలంట పవన్ కళ్యాణ్కి జడ్ కేటగిరి కావాలంటే ఇలాంటి వాళ్ళు ప్రజాసేవ చేస్తారా అనేది కూడా ప్రజలు గమనించాలా ఏదన్నా ఇలాంటి చుట్టూ వలయంగా ఏర్పాటు ఏర్పాటు చేసుకొని వాళ్ళ వాళ్ళ భద్రత కోసం అంటే ప్రజల భద్రత కోసం కాదు వాళ్ళ భద్రత కోసమే వాళ్ళు కాపాడుకునేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ధైర్యంగా పోదాం ప్రజలు లేక చెప్పేసి ఆలోచన వీళ్ళకి ఎవరికీ లేదు చంద్రబాబు నాయుడికి లేదు పవన్ కళ్యాణ్ లేదు లోకేష్కి లేదు ఇలాంటి పెరిగే వాళ్ళకి మనం ఓటేసి వాళ్ళని చూడాలంటే ఆలోచన చేసుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది ఇలాంటి వాళ్ళకి ఓట్ దయచేసి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ వద్దా ఉన్నాం అన్ని వర్గాల వారికి వద్దా ఉన్నాం జగన్ రెడ్డి చేసే మంచి పరిపాలన మళ్ళీ మనం కావాలనుకుంటే అందరు కూడా మద్దతు తెలిపి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్గా నిలబడి మీరే వలయంగా ఉంటూ ఆయన కాపాడుకునే బాధ్యత ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే